అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్‌నకు కాలం ఒక్కసారిగా కలిసొచ్చింది. ఆయనకు భారీ జరిమానా విధింపు విషయంలో పైకోర్టులో ఊరట లభించింది. అదే సమయంలో కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న ఆయన కంపెనీ డీల్ ఒకటి పూర్తయింది. ఫలితంగా ఆయన ఆస్తుల విలువ భారీగా పెరిగింది. దీంతో బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్లోని తొలి ఐదు వందల మంది సంపన్నుల జాబితాలో ఆయన స్థానం దక్కించుకున్నారు. తాజాగా అంచనాల ప్రకారం ట్రంప్ సంపద విలువ నాలుగు బిలియన్ డాలర్లు పెరిగి ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు చేరింది. తన సంపద గురించి గతంలో అసత్యాలు చెప్పిన కేసులో దిగువ కోర్టు విధించిన మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల భారీ జరిమానాను నిలిపివేయాలని కోరుతూ ట్రంప్ న్యూయార్క్ అపీల్స్ కోర్టును ఇటీవల ఆశ్రయించారు. ఇందుకు అపీల్స్ న్యాయస్థానం ఓ షరతు విధించింది. పది రోజుల్లో ఒక వెయ్యి నాలుగు వందల అరవై కోట్ల రూపాయల్ని చెల్లించాలని న్యాయస్థానం స్పష్టం చేసింది. ఈ మొత్తాన్ని జమ చేసినట్లయితే మూడు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయల్ని వసూలు చేయకుండా నిలుపుదల ఉత్తర్వులు జారీ చేస్తామని తెలిపింది. అదే సమయంలో ట్రంప్కు చెందిన సోషల్ మీడియా సంస్థ ట్రూత్ సోషల్ డిజిటల్ వరల్డ్తో విలీనం ప్రక్రియ పూర్తయింది. ఇది దాదాపు ఇరవై తొమ్మిది నెలలుగా సాగుతూ వస్తోంది. మార్కెట్లో డీడబ్ల్యూఏసీ షేర్లు ఒకేసారి ముప్పై ఐదు శాతానికి పైగా ర్యాలీ చేశాయి. దీంతో ట్రంప్ సంపద కూడా భారీగా పెరిగి ఆరు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లకు చేరినట్లు సిఎన్బిసి పేర్కొంది. విలీనం తర్వాత ఏర్పడ్డ కొత్త కంపెనీ నేటి నుంచి నాస్డాక్లో డీజేటీ పేరిట ట్రెండింగ్ కానుంది.